Come back. K C R వ్యాఖ్యలకు తెలంగాణ మంత్రులు కౌంటర్ ఇచ్చారు. తెలంగాణకు పరిశ్రమలు రావద్దని kcr కుట్ర పన్నుతున్నారని విమర్శించారు. పెట్టుబడులు వస్తుంటే అసూయ ఎందుకంటూ ప్రశ్నించారు. అబద్ధాలు నిజం కావన్నారు. అసెంబ్లీకి వస్తే ద్రోహెవరో ప్రజలకు స్పష్టంగా తెలుస్తుందన్నారు. kcr తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించేలా మాట్లాడారని, ఇప్పుడు కూడా అవే మాటలను kcr మాట్లాడుతున్నారని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
రాష్ట్రం గురించి భావి తరాలకు సంబంధించిన భవిష్యత్తు కోసం మా ప్రభుత్వం క్రియేట్ చేస్తున్న హోప్ ఇది. We are creating a hope. ఆ హోప్ ని మీరు హైప్ గా పరిగణిస్తే మీ పార్టీ, మీరు అందరూ కూడా ఆ హైప్ లోనే మిగిలిపోయి రాష్ట్ర ప్రజానికానికి మీరు ఎప్పుడు కూడా నాయకత్వం వహించే అవకాశం లేకుండా పోతుంది. ఆ రోజు కూడా మేము ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశాలు ఏవైతున్నాయి దాన్ని ఒకటి తర్వాత ఒకటి మా ప్రభుత్వం వస్తే పరిష్కారం చేస్తామని ఆలోచన చేస్తామని చెప్పి ఒక హోప్ క్రియేట్ చేస్తాం. ఆ హోప్ మీదకే ప్రభుత్వం వచ్చాం. మేము చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రోజు పరిశ్రమలకు సంబంధించి అనుగుణమైన వాతావరణం ఇక్కడ ఉంది, మీరు చూస్తా ఉన్నారు. రండి, మీరు మా యువతకి ఉపాధి కల్పించాలి. ఆ ఉపాధి అటువైపు నుంచి మా వైపు హోప్ పెట్టుకొని ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో వారి ఆలోచనలు, వారి ఆశయాలను మీరు హైప్ గా పరిగణించి ముందుకెళ్తే మరి ప్రజలందరూ మరొకసారి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఏ విధమైన సమాధానం చెప్పారో అదే విధమైన సమాధానం ప్రతిసారి కూడా చెప్పడం జరుగుతుంది. అసత్యాల గురించి, సత్యదూరమైన మాటల గురించి వారు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, మేము ఏదో ప్రాజెక్ట్స్ అను అనౌన్స్ చేసి ఒక ఇంగ్లీష్ అంటాం ఫసాడ్ క్రియేట్ చేసి ఒక పర్దా క్రియేట్ చేసి ఏదో చేయబోస్తున్నాం అని అది చూపెట్టే ప్రసక్తే లేదు. వారిదేముండే చెప్పేది ఎక్కువ ఉండే, చేసేది తక్కువ ఉండే.
మాకు రెండు వందల తొంభై టీమ్స్ మేము వాడుకుంటాం, ఐదు వందల పదకొండు టీమ్స్ మీరు వాడుకోండి అని పది సంవత్సరాల పాటు ఇచ్చిండ్రు కదా. లేని హక్కును మీరు ఆంధ్ర వాళ్లకు కల్పించే కార్యక్రమం చేసిండ్రు. ఆ రోజు నుంచి ఈనాటి వరకు మీరు ఈ పది సంవత్సరాల కాలం ఇదే మన రైట్ కోసం అరవై తొమ్మిది పాయింట్ ఫైవ్ పర్సెంట్ కోసం మనం ఫైట్ చేయకుండా ముప్పై తొమ్మిదికే మీరు ఒప్పందాలు చేసుకున్నారు. నీళ్ళు వాడుకోవడానికి వాళ్ళు హక్కు ఇచ్చింది మీరు. అంటే you created circumstantial evidence Andhra వాళ్ళకు. మైనర్ ఇరిగేషన్ తెలంగాణకు సంబంధించి మైనర్ ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్లో నలభై ఐదు టీఎంసీలు మాకు మిగులుతున్నాయని చూపిస్తే రేపు ట్రిబ్యునల్ ఆర్డర్లో కానీ కోర్టులలో కానీ మీకు నలభై ఐదు టీఎంసీ అదనంగా ఉంది కదా అని దాన్ని కట్ చేసే అవకాశం లేదా? మనం నష్టపోవా? అందుకే మీరు అసలు ఫస్ట్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకొని అసలు మీరు ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేసి ఉంటే మన నిధులతోటి, కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నప్పుడు మనకు అన్ని క్లియరెన్స్ అవసరం, కేంద్ర ప్రభుత్వ నిధులు అవసరం లేనప్పుడు మనకు ఒక అవకాశం ఉండింది, దాని మీద జారవిడిచే కార్యక్రమం చేసింది. మిగతా నలభై ఐదు టీమ్స్లు ఏదో గోదావరి వాటర్ను పోలవరం ద్వారా పట్టిసీమకు సంబంధించి ఆంధ్ర రాష్ట్రం వాడుకుంటా ఉన్నప్పుడు ఆ ఏదైతే ఎనభై టీమ్స్ మిగులుతూ ఉన్నాయో అందులో నలభై టీంలు తెలంగాణ వాటానే. అంటే మైనర్ ఇరిగేషన్ నలభై ఐదు టీఎంసీ సేవింగు, అట్లాగే గోదావరి అడిషనల్గా అయితే మనకు సేవింగ్ వస్తూ ఉందో వట్టిసీమ ద్వారా వస్తుంది నలభై ఈ తొంభై టీఎంసీ ద్వారా మాకు నీళ్ళు అడిగితే ఇది ఆల్రెడీ ఇప్పటికే ట్రిబ్యునల్ ఉంది. ఈ kcr ఇలా ఈ రోజున రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల ప్రభుత్వం చేయనట్టుగా దద్దమ్మలని మాట్లాడుతారు. వీళ్ళు దద్దమ్మలు ఎవరు? మీ వైఫల్యం స్పష్టంగా.
అధికారం